Hi friends, welcome back to SSSR channel. ఈరోజు మనం అరటికాయ పచ్చిరొయ్యలు కర్రీ చేసుకుందామండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ కాగిన తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలను అందులో వేసుకోవాలండి. బాయిల్ చేయడం అంటే పచ్చిరొయ్యల్లో ఉప్పు పసుపు వేసి ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు స్టవ్ మీద పెట్టి ఉడకనిస్తామండి. ఆ రొయ్యల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అవి కూడా బాగా వేగనివ్వాలి. అందులో రుచికి సరిపడేంత సాల్ట్ ఇప్పుడే వేసేసుకుంటున్నామండి. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి. అవి మగ్గిన తర్వాత ఒక టమాటా ముక్కలుగా కట్ చేసి అందులో వేసుకోవాలి. అది కూడా బాగా ఉడకనివ్వాలి. తర్వాత అరటికాయ ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అది ఒకసారి కలుపుకుని తర్వాత కొంచెం వాటర్ వేసుకుని కాసేపు ఉడకనివ్వాలండి. అది సగం ఉడికిన తర్వాత అప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసుని అందులో వేసుకోవాలి. ఎంతో పట్టదండి, కొంచెం వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసి డిష్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అరటికాయ పచ్చిరొయ్యల curry ready. Thanks for watching. Please like, share, subscribe SSSR channel.